ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మొట్టమొదటిగా మనం అశ్విని నక్షత్రం గురించి తెలుసుకోవాలి. ఈ రాసుల్లో మొట్టమొదటి నక్షత్రం అశ్విని నక్షత్రం. ఈ నక్షత్రంలో పుట్టిన వాళ్ళు ఇక లక్షణాలు. ఇప్పుడు నెక్స్ట్ మీ యాంగ్జైటీ నాకు అర్థమైంది, ఆ లక్షణాలు ఎలా ఉండి అని అడగబోతున్నారు.
ఆ లక్షణాలు ఎలాగా ఉంటాయి?
మీరు అదే అడగబోతున్నారు, నేను అదే చెప్పబోతున్నాను. అంటే ఈ అశ్విని నక్షత్రంలో పుట్టినటువంటి ఎలా ఉంటారు అసలు? అశ్విని అంటే ఈ నక్షత్రానికి అధిపతి ఒకడు ఉంటాడు. ఇప్పుడు ఈ ఇల్లు ఉంది, ఈ ఇల్లు ఎవరిది? ఎవరి పేరు మీద ఉంది? నా పేరు మీద ఉందా? నా భార్య పేరు మీద ఉందా? నా పిల్లల పేరు మీద ఉందా? వాళ్ళు ఆ ఇంటి యజమాని అవుతారు. అట్లాగే ఆ నక్షత్రానికి కూడా ఒక లార్డ్ ఉంటాడు. ప్రతి నక్షత్రానికి ఒక అధిపతి దేవత ఉంటారు. అట్లాగే ప్రతి రాశికి ఒక దేవత ఉంటారు. ఇక్కడ అశ్విని నక్షత్రానికి వచ్చేసరికి అశ్విని దేవతలు అధిపతులు వాళ్ళు. ఈ అశ్విని నక్షత్రంలో పుట్టినటువంటి ప్రముఖులు మనకు మహాభారతంలో నకుల సహదేవులు. పాండవులు ఐదుగురు అన్నదమ్ములు ఉన్నారు కదా, ధర్మరాజు, భీముడు, అర్జునుడు, నకుల సహదేవులు.
అవును. భీముడు, అర్జునుడు.
ఇందులో నకుల సహదేవులు జన్మించారు. వాళ్ళు అశ్విని నక్షత్రాల యొక్క అంశతో జన్మించారు.
ఓకే.
కాబట్టి ఇంకా నేను ఈ నక్షత్రం గురించి నేను మీకు ఇంకా కొన్ని విషయాలు చెప్తాను. మీకు ఇంకా ఏమన్నా సందేహం ఉంటే అడగండి, చెప్తాను.
ఇప్పుడు అశ్విని నక్షత్రంలో పుట్టిన వాళ్ళు అంటే చాలా గొప్ప వాళ్ళు అవుతారు అలా చెప్తారు కదా గురువుగారు, అది ఎంతవరకు నిజం?
అంటే ఏ నక్షత్రంలో పుట్టిన వాళ్ళైనా గొప్పవాళ్ళు కావచ్చు, ఏ నక్షత్రంలో పుట్టిన వాళ్ళైనా గొప్పవాళ్ళు కాకపోవచ్చు కూడా.
అంటే మామూలుగా మనకు వచ్చేసి మేషరాశి అంటే కొంచెం బాగా గొప్ప వాళ్ళు ఉంటారు, బాగా గొప్ప వాళ్ళు అవుతారు అని చెప్తారు కదా.
అట్లా ఇప్పుడు ఒకటి చూడండి అమ్మా, ఒక నక్షత్రంలో పుట్టినంత మాత్రాన గొప్పవాళ్ళు కావాలి, ఆ నక్షత్రంలో వేరే వేరే వాళ్ళు పుట్టినంత మాత్రాన వాళ్ళు గొప్పవాళ్ళు కాకుండా ఉండాలని లేదమ్మా.
అలా లేదు, కానీ మీరు అంటారు.
కేవలం మళ్ళీ చెప్తున్నా, పూర్వజన్మ కర్మ సిద్ధాంతంపైనే జ్యోతిష్ శాస్త్రం పూర్తిగా ఆధారపడి ఉంది. కర్మ సిద్ధాంతం ఇది. అంటే ఇప్పుడు నేనున్నాను, ఒక నక్షత్రంలో పుట్టాను. ఇప్పుడు అశ్విని నక్షత్రం రెండో పాదంలో ఒక అబ్బాయి జన్మించాడు అనుకుందాం. అంటే ఏంటి, గత జన్మలో అతని యొక్క పాయింట్ ఎండింగ్ లైఫ్ ఎక్కడికి వచ్చిందంటే అశ్విని నక్షత్రం ఒకటో పాదం వరకు వచ్చి ఆగిపోయినాడు ఆయన.
ఓకే.
ఇప్పుడు రెండో పాదంలో పుట్టాడు కాబట్టి
ఓకే.
మరి మరో జన్మలో వచ్చేసి మూడో పాదంలో పుట్టాడు, ఆ పై జన్మలో వచ్చి నాలుగో పాదంలో పుట్టాడు.
ఓకే.
అయితే మీరు అడిగినట్టు దానికి క్వశ్చన్ ఏంటంటే, ఇతను ఏం చేశాడు గత జన్మలో? ఇప్పుడు నాకు తెలిసిన వాళ్ళు కొంతమంది ఉన్నారు BODUPPALలో, మంచి అద్భుతమైనటువంటి ధన సంపదలు కలిగిన వాళ్ళు ఉన్నారు. వాళ్ళ పేర్లు వద్దు మనకి. BODUPPALలోనే కాదు, చాలామంది నా యొక్క క్లయింట్స్ ఉన్నారు.
ఓకే.
చాలా పెద్ద కోటీశ్వరులు. కోటీశ్వరులు అంటే ఎంత పెద్ద కోటీశ్వరులు అంటే, if believe or not, మీరు నమ్ముతారో లేదో, అంటే నేను చెప్పేటువంటిది మీకు ఆశ్చర్యం కలిగించవచ్చు. అవసరమైతే వాళ్ళ కారు ఫస్ట్ ఫ్లోర్లో వాళ్ళ డోర్ దాకా వెళ్ళేటువంటి కెపాసిటీ ఉన్నటువంటి వ్యక్తులు ఉన్నారు. అంటే ఒక్కొక్కళ్ళు 100 కోట్లు 200 కోట్ల ఆస్తిపరులు ఉన్నారు. నా క్లయింట్స్ ఉన్నారు, నా ఫ్రెండ్స్ ఉన్నారు. కానీ ఇక్కడ జాగ్రత్తగా గమనించండి, నేను ఎవరిని విమర్శించట్లేదు ఇక్కడ. నా యొక్క నేను చెప్పాలనుకున్న విషయాన్ని మాత్రం బేస్ చేసుకొని చెప్తున్నా. కానీ బీపీ, షుగర్, థైరాయిడ్ ఇలాంటివి ఎన్నో ఉన్నాయి వాళ్ళకి వ్యాధులు. వాళ్ళకున్న 100 కోట్లు ఏం చేయాలండి? తినగలుగుతారా?
బీపీ ఉంటే ఉప్పు కారం తినకూడదు, షుగర్ ఉంటే తీపి తినకూడదు. ఈ మూడు కాకుండా ప్రపంచంలో ఇంకేమైనా తింటాం మనం?
లేదు,
ఏం చేసుకోవాలి 100 కోట్లు? అలా కాకుండా మనం ఉన్నాం, ఉదయం లేస్తాం, చక్కగా లేస్తాం, పూజ చేసుకుంటాం, బయటకు వెళ్తాం, హార్డ్ వర్క్ చేస్తాం, అలాగే సాయంత్రం చేసి తినేసి పడుకుంటాం. మనకి ఏది లేదు, హ్యాపీగా ఉన్నాం. మనము ఇక్కడ గొప్ప వాళ్ళమా వాళ్ళ
మనమే గొప్ప.
కదా? మరి గొప్ప అనేటువంటి శబ్దానికి అర్థం ఏంటి? కేవలం ప్రస్తుతం సమాజంలో ధనం ఉండాలి, కార్లు ఉండాలి, బంగళాలు ఉండాలి, పొలాలు ఉండాలి, ఇవి గొప్పగా ఫీల్ అవుతున్నారు. ఇది లేనటువంటిది శరీరం కలు ధర్మ సాధనం. ఈ శరీరమే అన్ని సాధనాలకు ఉపయోగపడుతుంది. అంటే వివాహం చేసుకోవాలన్నా, సంతానం కనాలన్నా, ఉద్యోగం సంపాదించాలన్నా, గుళ్ళో వెళ్ళి పూజ చేయాలన్నా, లేదంటే భార్యను భర్త ఆదరించాలన్నా, భర్త భార్య ఆదరించాలన్నా, పిల్లల్ని పెంచాలన్నా ఈ ప్రాణం అనేది ఉంటే కదా, ఈ ప్రాణానికి సుఖం అనేది ఉంటే కదా వాళ్ళ యొక్క సంపద వీళ్ళ పనికి వస్తుంది.
అవును. అవును.
వాళ్ళు ఎప్పుడు వాళ్ళు అదృష్టవంతులని చెప్పాలంటే వాళ్ళకి రోజుకి 1000 రూపాయలు ఆదాయం వస్తుందని అనుకుందాం. వాడికి ఏ రోగం లేదు, అతనికి హ్యాపీగా తింటాడు, హ్యాపీగా పడుకుని నిద్రపోతాడు, అదృష్టవంతుడు. గొప్ప అనేదానికి కొంతమంది కొన్ని కొన్ని నక్షత్రాల్లో పర్టికులర్గా పుట్టినప్పుడు వాళ్ళకి వేరే సంపదలపైన వ్యామోహం ఉండదమ్మా. ఇప్పుడు మన ఋషులు ఉన్నారు, మన స్వామీజీలు, పీఠాధిపతులు మన సనాతన ధర్మాన్ని కాపాడుతున్నారు.
అవును.
వాళ్ళ యొక్క మఠాలలో, వాళ్ళకున్నటువంటి పీఠాలలో కొన్ని వేల కోట్ల ఆస్తులు ఉంటాయి. కానీ వాళ్ళది ఒక రూపాయి కాదు అది. వాళ్ళు కేవలము వాళ్ళు పుట్టినట్టు ఎందుకంటే సనాతన ధర్మాన్ని రక్షించడానికి కాబట్టి వాళ్ళు కాషాయ వస్త్రాలు ధరించి నలుగురికి కూడా సమాజానికి మంచి హితోపదేశం చేస్తూ బ్రతుకుతారు. కానీ కొన్ని వేల కోట్లు ఉంటాయి వాళ్ళకి. వాళ్ళు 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 వాడకూడదు, వాడరు కూడా. వాళ్ళు ఏ నక్షత్రాలు పుట్టినా అక్కడ ఇక్కడ ఏమైనా ఉంది, వాళ్ళు గొప్పవాళ్ళు. వాళ్ళు ఏ సనాతన ధర్మంలో గొప్పవాళ్ళు అయినారు.
గొప్ప.
అలాగే కొంతమంది ఇందులో కష్టే ఫలే సుఖీ, కష్టం చేసినటువంటి వాళ్ళు ఫలించి సుఖపడతారు. కొంతమంది ఇదే నక్షత్రంలో పుట్టినటువంటి వాళ్ళు సైంటిస్టులు అయిన వాళ్ళు ఉన్నారు. ముఖ్యంగా ఈ నక్షత్రంలో పుట్టినటువంటి వాళ్ళు వెరీ పర్టికులర్గా, అంటే నేను జ్యోతిష్యం చెప్పడం మా ఇంట్లో ఇది 4th generation, so మా బాబు 5th generation. మా యొక్క పెద్దల యొక్క అనుభవం ప్రకారం, మా అనుభవం ప్రకారం ఇందులో పుట్టిన వాళ్ళు ఖచ్చితంగా డాక్టర్లు అవుతారు. ఎందుకంటే నకుల సహదేవులు ఏదైతే ఉన్నారో వాళ్ళు ఆ రోజుల్లో ఆయుర్వేద వైద్యం చేసేవాళ్ళు వాళ్ళు.
ఓకే.
కాబట్టి ఎవరైతే అశ్విని నక్షత్రంలో పుడతారో వాళ్ళు చూడడానికి సన్నగా అలాగే పొడవుగా ఉంటారు.
అంటే అందరూ అలాగే ఉంటారు గురుగారు?
అందరు అలా ఉంటారని చెప్పలేము. ఇప్పుడు కొన్ని ధర్మాలు ఎలా ఉంటాయి తల్లి, మీరు కొద్దిగా జాగ్రత్తగా ఆలోచించినట్లయితే, ఇప్పుడు ఒక పులి పిల్ల ఉంది, అది చిన్న వయసులో దారి తప్పింది. దారి తప్పి మేకలతో పాటు తిరుగుతూ ఉంది. అది ఆ మేకలతో పాటు గడ్డి తింటుంది, ఆ మేకలు ఆకులు తింటూ ఆకులు తింటుంది. ఒకరోజు దాని తల్లి చూసింది, దీన్ని నా చిన్నప్పుడు నేను పోగొట్టుకున్నానే అనుకుని దాన్ని పక్కకు పిలిచింది. పిలిచి నువ్వు ఏం చేస్తున్నావు అంటే, ఏం చేస్తున్నాను, నేను ఆకులు తింటున్నాను, గడ్డి తింటే గడ్డి తింటున్నాను అంటే, అప్పుడు అది తీసుకెళ్ళి ఒక బావి దగ్గర నీళ్ళలో ఇలా తల చూపించి, నువ్వు మేకవు కాదు, నువ్వు పులివి, నీ సహజ లక్షణం ఇది, నువ్వు గాండ్రించాలి, నువ్వు వాటిని తినేయాలి అని చెప్పింది. అప్పటిదాకా తాను పులి అని, పులి పిల్లలని, మేకల్ని తిన్నాను దానికి తెలియనే తెలియదు. అంటే ఒక మంచి, మనం ఎవరైనా ఎవరి గురించి అయినా ధైర్యవంతులు అని చెప్పాలంటే వాడికేంటి, వాడు పులి అంటాం మనం.
పులి అంటాం. అవును.
అంటే ధైర్యానికి ప్రతీక పులి అయినటువంటి పులి కూడా ఇక్కడ ఏమైంది, ఒక మేకల గుంపులో కలవడం వల్ల మేకల లక్షణం వచ్చింది.
ఒక మేక మేకల లక్షణాలు. అవును.
అట్లాగే ఈ ఏ నక్షత్రంలో పుట్టినప్పటికీ కూడా ఇందులో సాధనాత్ సర్వతో లభ్యం, అన్ని సాధన చేస్తే అన్ని లభిస్తాయి. ఈ సాధన చేయడం కోసం వీళ్ళు చేసే ప్రయత్నాలు కూడా కొంత, ఎందుకంటే 5 రకాల ప్రయత్నాలు మనం చేస్తే 6వ రక ప్రయత్నానికి భగవంతుడు సహకరిస్తాడని శాస్త్రం చెప్తాం. కాబట్టి ఇక్కడ ఒక ప్రయత్నంలో ఏ నక్షత్రంలో పుట్టినప్పటికీ కూడా వాళ్ళకు కొన్ని ఇండికేషన్స్ ఉంటాయి. అందులో వెళ్ళారనుకోండి, ఇప్పుడు ఈ అశ్విని నక్షత్రంలో పుట్టిన వాళ్ళు ఫార్మాస్యూటికల్ రంగంలో కానీ, లేదంటే డాక్టర్స్ కానీ, మెడికల్ యూనివర్సిటీస్లో కానీ, మెడికల్ షాప్స్ కానీ, లేదంటే హాస్పిటల్స్లో కానీ, లేదంటే డాక్టర్గా కానీ,
అంటే ఇదంతా ఒకటో పాదం వల్ల గురుగారు, లేకపోతే అన్ని పాదాలు వాళ్ళు 4 పాదాలు
అన్ని పాదాలు నాలుగు పాదాల వాళ్ళకి అలాగే ఉంటుంది. వాళ్ళు బాగా రాణిస్తారు. ఈ నక్షత్రం వాళ్ళకి ఎక్కువగా తినడం బాగా ఎక్కువ ఇష్టం ఉంటుంది. <laughs> తినడానికి జోక్గా ఉంటుంది. మేక ఏం చేస్తుంటుంది, ఎప్పుడు నములుతూ ఉంటుంది అది.
ఎప్పుడు నవ్వుతూ ఉంటుంది.
అట్లాగే వీళ్ళకి కొండలు గుట్టలు అంటే బాగా ఎక్కువ ఇష్టం ఉంటుంది. ఆ మేక అలాగే చేస్తుంది కదా, ఆ కొండలకి గుట్టలకి అందనటువంటి ఆ కొమ్మని కూడా ఇట్లా వంచి లాగేస్తూ ఉంటుంది.
వాళ్ళకి వచ్చేసి ఏమైనా అదృష్ట వారాలు అలా ఏమైనా ఉంటాయా గురుగారు?
ఉంటాయి. ఇంకా మనం తెలుసుకుందాము, కొన్ని విషయాలు చెప్తాను.